హాయ్ అందరికీ నమస్తే, నేను Aruna. Welcome to our channel Aruna's kitchen and vlog. ఈ రోజు వీడియోలో హైదరాబాద్ స్పెషల్ గ్రీన్ చికెన్ కర్రీ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. చికెన్ ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్, రోటీ, నాన్, చపాతీ దేనిలోకైనా బాగుంటుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. దీని కాంబినేషన్ లో నేను చిన్న పూరీలు చేస్తున్నాను. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు అనమాట ఈ పూరి రెసిపీ అనేది. వీడియో ఎండ్ వరకు చూసి మీ ఫీడ్బ్యాక్ అనేది కూడా తప్పకుండా షేర్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా నేను 700 గ్రాములు చికెన్ తీసుకొని నీట్గా వాష్ చేసుకున్నాను. దీంట్లో కొంచెం ఉప్పు, నిమ్మరసం వేసుకొని వాష్ చేసుకోవడం వల్ల నీసు స్మెల్ రాకుండా ఉంటుంది. మసాలా ప్రిపరేషన్ కోసము వెల్లుల్లి రెబ్బలు, అల్లము, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అలానే 2 స్పూన్ల పెరుగు వేసుకున్నా. దీంట్లో కారంకి మనం పచ్చిమిర్చి యాడ్ చేస్తాము. ఇవి కారం అని తక్కువ ఉంటుంది అనమాట. నేను 15 పచ్చిమిర్చిలు తీసుకున్నాను. మీరు కారంకి తగ్గట్టు వేసుకోండి. కొన్ని పచ్చిమిర్చిలు అనేది కారం ఎక్కువ ఉంటుంది కదా, చూసుకొని యాడ్ చేసుకోండి. చిన్న కట్ట కొత్తిమీర కట్టను, గుప్పెడు పుదీనాకులు తీసుకున్నా. దీంట్లో వాటర్ అనేది యాడ్ చేయకుండా ఇలా స్మూత్ గా గ్రైండ్ చేసుకోవాలి. రెసిపీకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇదే కాబట్టి దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మసాలా కోసము 1 టేబుల్ స్పూన్ వెండు కొబ్బరి, అలానే 5-6 జీడిపప్పులు, 2 యాలుకాయలు, అలానే 2 లవంగాలు, చిన్న దాల్చిన ముక్క వేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకున్న. వీటన్నిటిని మనము మంచిగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. మీరు దీంట్లో పెప్పర్ యాడ్ చేసుకోవచ్చండి. నేను పెప్పర్ యాడ్ చేయట్లేదు, పెప్పర్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర పెప్పర్ పౌడర్ లేకపోతే మిరియాలు అనేది వేసుకొని రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకోవచ్చు. ఈ మంచిగా ఫ్రై అయిన తర్వాత నేను మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఫస్ట్ దీన్ని పొడిలాగానే గ్రైండ్ చేసిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇలా పేస్ట్ లెక్క గ్రైండ్ చేసుకోవాలి. ముందుగానే మనం వాటర్ యాడ్ చేసి గ్రైండ్ చేస్తే మసాలాలు అనేది గ్రైండ్ అవ్వదన్నమాట. ఎప్పుడైనా నేను మసాలా అనేది గ్రైండ్ చేసి పక్కన పెట్టేసిన తర్వాత కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో హోల్ గరం మసాలా వేసుకున్నాను. ఈ హోల్ గరం మసాలా అనేది కొంచెం వేడైన తర్వాత దీంట్లో 2 చిన్న ఆనియన్స్ అన్నమాట, మీడియం సైజు. ఒక పెద్ద ఆనియన్ అయితే ఒకటే వేసుకోండి, 2 చిన్నవి ఉంటే 2 వేసుకోండి, చిన్న ముక్కగా కట్ చేసుకొని. ఇందులోనే కొన్ని ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటున్నా. ఆనియన్స్ అనేది త్వరగా మగ్గాలని చెప్పి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేశాను. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం లో ఫ్లేమ్ లో ఆనియన్స్ ని మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇది గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఆనియన్స్ మగ్గితేనే మనకి మంచిగా చికెన్ గ్రేవీ వస్తుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం శుభ్రం చేసుకొని పెట్టుకున్న ఈ లెగ్ పీస్లకి కొంచెం ఘాట్ అనేది వేసుకోండి. అలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఈ మసాలా అంతా లోపలికి వెళ్ళి మంచి టేస్ట్ వస్తుంది ముక్కలకి.
మీరు ముందుగా కావాలనుకుంటే మ్యారినేట్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చండి. మనము ఆ కొత్తిమీర పుదీనా అవన్నీ గ్రైండ్ చేసాం కదా, ఆ మసాలాలన్నీ వేసుకొని కూడా మ్యారినేట్ చేసుకోవచ్చు. ఇలా అయితే ఇన్స్టెంట్ గా అయిపోతుంది. టేస్ట్ మాత్రం అసలు ఏమాత్రం చేంజ్ అవ్వదు, చాలా బాగుంటుంది. దీన్ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని చికెన్ లో ఉన్న వాటర్ అంతా వచ్చి బాగా కుక్ అవ్వాలి. మినిమం 10 to 12 minutes cook అయిన తర్వాత మనము గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర పుదీనా పేస్ట్లని యాడ్ చేసుకొని ఇది మీడియం ఫ్లేమ్ లో మినిమం 15 మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలన్నమాట. దీంట్లో పచ్చి ఫ్లేవర్ స్మెల్ అంతా వెళ్ళిపోయి ఆయిల్ అంతా సపరేట్ అవ్వాలి. చూస్తున్నారు కదా వీడియోలో ఆయిల్ కూడా పైకి తేలుతుంది, కొంచెం సపరేట్ అవుతుంది. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ మినిమము 10 to 12 minutes cook చేసుకోవాలి. చాలా తక్కువ టైంలో అయిపోతుందని చెప్పి నేను ఇన్స్టెంట్ గా చేస్తున్నాను. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేలి సపరేట్ అయింది. ఇలా కుక్ చేయడం వల్ల ముక్కలకి మసాలా అంతా పట్టి మంచి టేస్ట్ వస్తుంది గ్రీన్ చికెన్ కి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ కుక్ చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం టైం పట్టినా కూడా లో మీడియం ఫ్లేమ్ లో చేసుకోవడం వల్ల అడుగంటకుండా ఉంటుంది. చూసారు కదా, ఈ టైంలోనే మీరు కొంచెం సాల్ట్ అనేది టేస్ట్ చేసుకోవచ్చు. సాల్ట్ కారం తక్కువ అయితే కారంకి మీరు ఆప్షనల్ గా పెప్పర్ పౌడర్ అనేది యాడ్ చేయాలి. లేకపోతే ఓ 2-3 పచ్చిమిర్చిలు నిలువ కట్ చేసుకొని యాడ్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. నాకు ఉప్పు అనేది తగ్గిందనమాట, నేను ఉప్పు వేసుకుంటున్నాను. నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న గ్రేవీ మసాలా ఉంది కదా, అది యాడ్ చేసుకొని దాంట్లోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నా. నేను పెప్పర్ వేస్తున్నాను. నేను పెప్పర్ యాడ్ చేయడం వల్ల మసాలాలో నేను మిరియాలు అనేది యాడ్ చేయలేదండి. ఈ రెసిపీకి మెయిన్ పెప్పర్ను పచ్చిమిర్చి ఫ్లేవర్తోనే టేస్ట్ వస్తుంది అనమాట. కారం అనేది నాకు కారం తగ్గట్టుగా కరెక్ట్గా ఉంది. మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చిలు నిలువుగా కట్ చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ గ్రైండ్ చేసుకొని వేసుకోవచ్చు, లేకపోతే కొంచెం ఒక స్పూన్ కారమైనా యాడ్ చేసుకోవచ్చు అండి. టేస్ట్ మాత్రం బాగానే ఉంటుంది. దీన్ని మీడియం ఫ్లేమ్లోనే 10 to 15 minutes cook చేసుకోవాలి. మధ్యలో 2-3 మినిట్స్ కుక్ అయిన తర్వాత దీంట్లో చిన్న చిన్న ముక్కలుగా నేను పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటాను. ఇది పర్ఫెక్ట్ రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది కాబట్టి రెస్టారెంట్లో ఇలా చిన్న చిన్న ముక్కలుగా పచ్చిమిర్చి అనేది కట్ చేసి వేసుకుంటారు. మీడియం ఫ్లేమ్లో 15 మినిట్స్ అయిన తర్వాత చూసారు కదా, గ్రేవీ అంతా చిక్కబడింది, ముక్కలు కూడా పర్ఫెక్ట్ గా ఉడికింది అనమాట. మీకు ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఫ్లేమ్ లో ఇంకో 2 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ముక్క ఉడికిందా లేదా అని కూడా చెక్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ముక్కలు కూడా పర్ఫెక్ట్ గా ఉడికింది, గ్రేవీ కూడా మంచిగా చిక్కబడింది. పూరి కాంబినేషన్ కి థిక్నెస్ గ్రేవీ ఉంటే సరిపోతుంది. రోటీ చపాతీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి ఈ క్వాంటిటీ గ్రేవీ ఉంటే. దీనిపైన కొత్తిమీర వేసుకుని మూత పెట్టేసి స్టవ్ బంద్ చేసేసి చల్లారేదాకా ఉంచుకుందాము. ఆ లోపు పూరి కోసం నేను 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నా. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. అలానే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము వాటర్ యాడ్ చేసుకుంటూ సాఫ్ట్ do లాగా కలుపుకోవాలన్నమాట పిండి ముద్దని. మరి వాటర్ ఒకేసారి వేసి లూజ్గా చేసుకోకూడదు. దీంట్లో మనం ఉప్మా రవ్వ వేసాం కదా, ఈ క్వాంటిటీలో పిండి కలుపుకుంటే ఇది నానిన తర్వాత బాగా సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా పిండి కలిపేసి 10 మినిట్స్ ముందే పెట్టుకోవాలి. నేను కర్రీ చేసే ముందే కలుపుకొని పెట్టుకున్నాను అనమాట. 10 మినిట్స్ పక్కన పెట్టడం వల్ల పిండి మంచిగా నాని సాఫ్ట్గా అయిపోతుంది. ఇంకోసారి మొత్తం పిండి మొత్తం కలుపుకొని ఇలా చిన్న చిన్న రెండు పెద్ద ముద్దలుగా చేసుకున్నాను నేను. ఒకేసారి చిన్న పూరీలు కదా అని చెప్పి షేప్గా కట్ చేసుకుంటా. పెద్ద పిండి ముద్దను తీసుకొని నేను ప్లాట్ఫామ్ పైన చేసుకుంటున్నాను. ప్లాట్ఫామ్ పైన చేసుకునేటప్పుడు కొంచెం నీట్గా ప్లాట్ఫామ్ క్లీన్ చేసుకొని పొడి పిండి చల్లుకొని ఇలా ఒకేసారి పెద్దగా చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత షార్ప్ ఎడ్జెస్ ఉన్న గ్లాస్ కానీ బౌల్ కానీ బాక్స్ కానీ మనము చిన్న చిన్న పూరీలుగా కట్ చేసుకోవచ్చు. ఇలా థిక్నెస్ గా ఉంటే ఒకసారి ఫ్లోర్ పై నుంచి తీసి మళ్ళీ వేసుకోవాలి, లేకపోతే ఫ్లోర్ పైన అతుక్కుంటది కదా. ఇలా నేను గ్లాస్ షార్ప్ గా ఉన్న గ్లాస్ తీసుకొని ఈ సైజ్ లో సరిపోతుంది. ఇలా షేప్ గా చేసి కట్ చేసుకుంటున్నాను. తక్కువ టైంలో చాలా ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు అనమాట. ఇలా పూరీలు అనేది మా పిల్లలకి చాలా ఇష్టం. ఈ రోజు వాళ్ళ డిమాండింగ్ ప్రకారం నేను గ్రీన్ చికెన్ కర్రీను పూరీలు చేస్తున్నాను. స్కూల్ స్టార్ట్ అవుతుంది వాళ్ళకి, అందుకని ముందు రోజు అడిగారనమాట. చాలా ఎంజాయ్ చేశారండి. చాలా బాగుంది రెసిపీ అనేది, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకుంటే నెక్స్ట్ వచ్చే నా రెసిపీస్ మీకు ఈజీగా తెలుస్తుంది. ఇలా చేసిన తర్వాత పూరీలన్నీ ఒకేసారి ప్లేట్లో పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పూరీలు వేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ ముందుగా హీట్ అయ్యి మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోవడం వల్ల పూరీలు మంచిగా పొంగుతూ క్రిస్పీగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, నేను ఒక్కొక్కటి వేసుకుంటూ వేస్తున్నాను. ఇలా అయితే 4-5 పూరీలు కూడా సరిపోతాయి అన్నమాట. వెడల్పు అంటే కడాయి ఉంటే కూడా ఎక్కువ క్వాంటిటీలో కూడా పూరీలు వేసుకొని ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇలా 3 వేసుకున్నాను, 3-4 సరిపోతాయి అన్నమాట. పైనుంచి కొంచెం గరిటెతో ఇలా ఒత్తుకుంటూ చేస్తే కొంచెం పొంగి మంచిగా కలర్ వస్తుంది. చూస్తున్నారు కదా వీడియోలో. ఇలా టర్న్ చేసుకోవాలి, టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పూరీలు ఎక్కువ గోధుమ పిండితో చేస్తేనే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసుకొని ప్లేట్లో టిష్యూ పేపర్ పెట్టుకొని ఈ పూరీలని వాటిపైన పెట్టుకున్నాను అనమాట. ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే కూడా ఈ టిష్యూ పేపర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. మిగతా సేమ్ ప్రాసెస్ లో పూరీలు ఫ్రై చేసుకోవాలి. ఈ చిన్న పూరి మా చిన్న బాబు చేశాడండి, నేను చేస్తాను నాకు ఫ్రై చేసి ఇవ్వు అమ్మా బాగుంది నేను చేశానని చూపి అన్నాడు. ఇంట్లో కూడా ఈ పిల్లలు ఇలానే చేస్తారా? చేస్తే నాకు కామెంట్ పెట్టండి. చూసారు కదా, మిగతా అన్ని పూరీలు కూడా ఇలానే ఫ్రై చేసుకున్నాను. పూరీలు అన్ని రెడీ అయిపోయినాయి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. పూరీలు ఎప్పుడు మీరు గోధుమ పిండి కొంచెం ఉప్మా రవ్వ యాడ్ చేసుకొని చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం చికెన్ కూడా సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, చల్లారిన తర్వాత గ్రేవీ ఇంకా చిక్కబడింది. అసలు దీన్ని తింటే అసలు కాంబినేషన్ సూపర్ ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా ఎంత సింపుల్ గా మనం హైదరాబాద్ స్పెషల్ రెస్టారెంట్ స్టైల్లో గ్రీన్ చికెన్ కర్రీ ఎలా చేసుకున్నామో. దీన్నే hariyali chicken అని కూడా అంటారు. హరియాలి అంటే గ్రీన్ చికెన్ అని అర్థము. మనం దీన్ని పూరి కాంబినేషన్ లో టేస్ట్ చేస్తున్నాం అనమాట. పూరి కూడా చూసారు కదా ఎంత సాఫ్ట్ గా ప్లఫీగా ఉన్నాయో. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటది. మీరు ఈ రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్ లో పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.